ఎప్పుడు చీకటిలో పొరపాటున కింద పడ్డా ఎవరన్నా వెలుగు తీసుకొస్తే మళ్ళీ లేచి సరైన దారిలో పెడతాం. అలాగే జ్ఞానము కూడా మనకి కలిగినటువంటి జ్ఞానం ఒకసారి మసక వేసి మబ్బు వేసినట్టు అయిపోయినా సరే మళ్ళీ ఆ జ్ఞానం ఒక్కసారి విప్పారి వికసించిన తరువాత తన తప్పును తను సరిదిద్దుకోవాలి. అలా సరిదిద్దుకున్నాడు విశ్వామిత్రుడు, సరిదిద్దాడు మేనక శాపాన్ని కూడా. మేనకతో అన్నాడు, ఇక్కడ శివలింగ ప్రతిష్ఠ చేసినట్లయితే సర్వ పాపహరం సర్వ శాపహరం, ఎవడి శాపాలు మన మీద పనిచేయవు. ఎవళ్ళు చేతబడులు బాణామతులు ఇటువంటివి పిచ్చి పిచ్చి ప్రయోగాలు ఏమన్నా చేసినా కూడా మనం నమ్మినా నమ్మకం ఉన్నా లేకపోయినా మన వెనకాల ఎవరన్నా కుట్రలు చేసినా సరే అవేవీ కూడా మనకేమీ హాని కలిగించవు. శివలింగ ప్రతిష్ఠ చేసి శివుణ్ణి స్మరిస్తే నీ పూర్వశక్తులన్నీ వస్తాయని చెప్పి విశ్వామిత్రుడు మేనకను తీసుకుని వెళ్ళి ఆ ప్రాంతంలో అక్కడ శివలింగం ప్రతిష్ఠ చేయించాడు మేనకతో. తన తప్పు తను దిద్దుకున్నాడు, మేనకని కూడా ఉత్తమ గతులకు వెళ్ళేలాగా చేశాడు. అలా తన తప్పును తను దిద్దుకోవటానికి కూడా, తన తప్పు తను తెలుసుకోవటానికి కూడా శివానుగ్రహం అనేటువంటిది అవసరం. అలా మేనక మళ్ళీ స్వర్గలోకానికి వెళ్ళింది. విశ్వామిత్రుడు మళ్ళీ వచ్చి ఈ శివలింగ ప్రతిష్ఠ చేసిన తరువాత ఆయన తపస్సు చేసుకుని నిరాఘాటంగా తపస్సు చేసి బ్రహ్మర్షి పదవి పొందాడు ఆయన. కనుక ఈ రోజున ఎక్కడ పడితే అక్కడ ఈ ప్రాంతం అంతా కూడా శివమయమై ఎటు చూసినా శివలింగాలు దర్శనమిస్తున్నటువంటి ఈ పరమ పవిత్రమైనటువంటి ఈ bhakthi tv వారి ప్రాంగణంలో మనం కూర్చుని ఎటు చూసినా శివుణ్ణి చూస్తున్నాం. శివ దర్శనం అవుతున్నది, శివలింగ దర్శనం అవుతున్నది. ఈ సందర్భంగా మనందరము కూడా ఉత్తమోత్తమమైనటువంటి స్థితికి మన మనస్సు వెడుతుంది, మన శక్తులన్నీ కూడా మేల్కొంటాయి. ఇంతటి మహాపుణ్యాన్ని మనకు కట్టబెట్టిన bhakthi tv వారు మహాపుణ్యాన్ని వారు వారు ఎంతో.